Welcome to iDream media. So Nipah virus కేరళని అతలాకుతలం చేస్తుంది. రోజు రోజుకు కేసులు పెరుగుతూ ఉన్నాయి. అయితే ఈ నిపా వైరస్ వల్ల పద్నాలుగేళ్ల బాలుడు మృతి చెందడం జరిగింది. అసలు ఏంటి నిపా వైరస్, ఎలా వ్యాపిస్తుంది, దీని లక్షణాలు ఏంటి, ఇక తెలుగు రాష్ట్రాలకు ఎలాంటి అలర్ట్ ఉంది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారు from Aster Prime hospital. Doctor గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా ఈ వైరస్లు వర్షాకాలం వచ్చిందంటే వైరస్లు విజృంభిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా కేరళలోనే ఎక్కువ వైరస్లు మనం చూస్తున్నాం. నిపా వైరస్ అంటున్నారు, పద్నాలుగేళ్ల బాలుడు కూడా మృతి చెందాడు. అసలు ఏంటి, ఇది ఎలా వస్తుంది డాక్టర్ గారు?
ఇది వైరస్ ఒక వర్షాకాలమే కాకుండా దీనికి కొన్ని కారణాలుగా భౌగోళికంగా కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా వర్షాకాలం అనేది ఒక పాయింట్. రెండోది ఏమిటి, అక్కడ ఈ అర్బనైజేషన్ అనేది ఏదైతే పారిశ్రామికంగా ఏదైతే బెస్ట్ సిటీలు లేకపోతే స్మార్ట్ సిటీలు వచ్చిన తర్వాత చెట్లు కొట్టేయడం అయిపోతూ ఉంది. ఇంతకుముందు భగవంతుడు సృష్టికర్త తయారు చేసినప్పుడే జంతువులు ఉండే చోటు వేరు, అరణ్యాల్లో ఉండాలి, మనుషులు మామూలుగా జీవించాలి, అలా సహజంగా నడిచేది.
అవును.
ఎప్పుడైతే ఈ చెట్లు కొట్టేయడం, అరణ్యాలను అయిపోవడం వల్ల ఈ జంతువులు మనిషికి దగ్గర అయిపోతున్నారు. అదే సరే, ఇంక ఎవరిని కూడా మనం తప్పుకు పట్టడం కాదు, కానీ తర్వాత ఈ జంతువులను ఏదైతే ఉన్నాయో ఈ డాగ్స్ని కానీ లేకపోతే క్యాట్స్ని కానీ వాళ్ళు పెంచుకోవటం వాళ్ళు అనేది ఒక ఆనవాయితీ అయింది.
అవును.
సో దానిలో వచ్చేటువంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి కొంతవరకు ఇంతే. రెండోది ఏమిటి, ఈ నిపా వైరస్ అన్నది ఏదో ఇప్పుడు వచ్చింది కాదు, రెండు వేల ఒకటిలోనే భారతదేశంలో వచ్చింది కాదు.
ఓకే, ఇది కొత్త వైరస్ కాదు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా నిపా వైరస్ ఎక్కడ అక్కడ మలేషియా దేశంలో అలాగే బంగ్లాదేశ్లో ఈ టైంలో వచ్చాయి. నిజానికి దీనికి పేరు బంగ్లాదేశీ స్ట్రెయిన్ అంటారు. ఇది మొదలైంది కాబట్టి రెండు వేల ఒకటిలో రెండు వేల వెస్ట్ బెంగాల్లో వచ్చింది, అప్పుడు కేరళలో కాదు.
ఓకే, అక్కడ మొదలైంది కాబట్టి
ఆ తర్వాత వెస్ట్ బెంగాల్లో కేసులు నమోదు కాలేదు. ఇప్పుడు మనం కేరళకు వస్తే రెండు వేల పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై మూడు, మళ్ళీ ఇరవై నాలుగు. రెండు వేల పద్దెనిమిదిలో అయితే అన్నిటికంటే ప్రమాదమైన పదిహేడు మంది జరిగిపోయారు, చనిపోయారు.
ఓహో.
రెండు వేల ఇరవై రెండులో ఇద్దరు, రెండు వేల ఇరవై మూడులో అదృష్టవశాత్తు ఒక్కరే జరిగిపోయారు. ఇప్పుడు కొన్ని రోజుల క్రితం ఈ పద్నాలుగు సంవత్సరాల అబ్బాయి జరిగిపోవడం జరిగింది. నిపా వైరస్ అన్నది అన్నిటికంటే ఒక చాలా ప్రమాదకరమైన వైరస్ అండి. ప్రమాదం కారణం ఏంటంటే డెబ్బై శాతం ఈ ఇబ్బంది వచ్చిన వాళ్ళు జరిగిపోతారట. లక్షణాలు ఆలోచిస్తే మామూలుగానే సింపుల్, తల ఏది జ్వరం రావడం, తలనొప్పి, తర్వాత ఏదైనా గొంతులో నొప్పి లాగా కానీ వాంతి వచ్చేటట్టు అప్పుడప్పుడు వాంతులు కావడం, ఇవి మొదటి లక్షణాలు. ఆ తర్వాత వాళ్ళు డల్గా అయిపోతారు.
పూర్తిగా స్పృహ కోల్పోతారు, ఫిట్స్ వస్తూ ఉంటాయి, ఇంకా కొంచెం గాలి తీసుకోవడం కూడా ఇబ్బంది రావచ్చు.
హ్మ్. అంటే ఏ వ్యవస్థ మీద పనిచేస్తుంది ఇది?
అది ఇప్పుడు అక్కడ కూడా చిన్న క్లారిఫికేషన్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే వచ్చినటువంటి నిపా వైరస్ ముఖ్యంగా మెదడు మీద పనిచేసింది అని కొన్ని సమాచారం ప్రకారం ఎన్సెఫలైటిస్ అని ఏదైతే మెదడు వాపు వ్యాధి మాదిరి వచ్చి ప్రాణాపాయం అయిందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటిది రెస్పిరేటరీ సిస్టమ్, గాలి తీసుకునే వ్యవస్థ, లంగ్స్, ఊపిరితిత్తుల మీద ఎక్కువ ప్రభావం పనిచేస్తుందని కేరళ నుంచి కొంతమంది వైద్యులు చెప్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏమైతేనే ఏదైనా కానీ ప్రమాదమే.
హ్మ్. ఎస్, why Kerala doctor గారు? ఏ వైరస్ అయినా కేరళ కేర్ ఆఫ్ అవుతుంది లేదా ఫస్ట్ అక్కడే స్టార్ట్ అవుతుంది?
ఇదే అక్కడ అది ట్రాపికల్, ఇంగ్లీష్లో ట్రాపికల్ వర్షం బాగా పడేటువంటి ఉంటే ఎండ లేకపోతే వర్షం ఉండే ప్రదేశం.
హ్మ్. హ్మ్.
రెండోది ఏమిటంటే చెట్లు కొట్టడం అన్నది ఏదైతే చాలా గ్రీనరీకి పేరు ప్రఖ్యాతన, ఏది గాడ్స్ ఓన్ కంట్రీ అనే దాని పేరు.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
ఈ చెట్లు కొట్టేయడం అవడం వల్ల ఏమిటంటే అరణ్యాల్లో ఉండాల్సిన జంతువులు, పక్షులు, బ్యాట్స్ అనుకున్న గబ్బిలాలు, ఇది వచ్చిన వ్యాధి దేనివల్ల?
హ్మ్. హ్మ్.
ఫ్రూట్ బ్యాట్స్ అంటారండి, మెగా బ్యాట్స్ అంటే గబ్బిలాల్లో అన్నిటికంటే పెద్ద సైజ్ అట.
ఓకే. హ్మ్.
ఇవి ఉండాల్సిన ప్లేస్ నుంచి బయటకు వచ్చేసి మనుషుల్ని దానికి అక్కడ నుంచి వచ్చినట్టు దాని రెట్టలు కానీ దాన్ని హ్యాండిల్ చేయడం వల్ల కానీ వచ్చి ఏవో పళ్ళు తింటున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ పళ్ళు తింటే అసలు మామూలుగా ఊళ్ళలో ఏంటి, ఈ పక్షి తిన్నది చాలా రుచిగా ఉంటుందని ఒక ఏదో ఒక ఆలోచన ఉంది.
హ్మ్. అవును.
అది పిల్లలు తిన్నారనుకోండి దానివల్ల వస్తుంది.
ఓహో! సో, బ్యాట్స్ హ్మ్.
అదేగా ఒక్కసారి వచ్చి బ్యాట్స్ అదే కాకుండా ఒకసారి ఎవరికైనా మనిషికి వచ్చిందంటే అతను అతని ద్వారా మిగతా వాళ్ళకి సంక్రమించరండి. మనిషి నుంచి మనిషి ట్రాన్స్మిషన్ అంటాం.
హ్మ్. హ్మ్. డ్రాప్‌లెట్స్ ద్వారానా?
డ్రాప్లెట్స్ ద్వారా కన్నా ముఖ్యంగా వాళ్ళు ఉండే ఆహార పదార్థాల ద్వారా కానీ, మనం చెప్పినటువంటి డ్రాప్లెట్స్ సలైవా కానీ, మూత్రంలో కానీ కంటామినేషన్ ఉంటే దాన్ని ఎవరైతే హ్యాండిల్ చేస్తారో వాళ్ళు కూడా వస్తుంది.
హ్మ్. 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 ఓహ్!
ఇప్పుడు మాటకి ఈ అబ్బాయి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి కేరళ కేసు అనుకోండి, దగ్గర దగ్గర మూడు వందల తొంభై నాలుగు మందిని దగ్గర నియర్ బై కాంటాక్ట్స్ అని గుర్తించారు.
హ్మ్.
వాళ్ళందరూ పర్యవేక్షణలోనే ఉన్నారు. అందులో దగ్గర నూట ఎనభై తొంభై మంది దగ్గర దగ్గర హెల్త్ వర్కర్స్.
హ్మ్. దీంట్లో కూడా క్వారంటైన్‌లో ఉంచడం అలా జరుగుతుందా డాక్టర్ గారు?
దానికి క్వారంటైన్ అనేది ఏమిటంటే దీనికి ఇంకా పక్కాగా వివరాలు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది ఒక్కొక్కసారి నాలుగు రోజుల నుంచి నలభై ఐదు రోజుల వరకు లక్షణాలు కనబడకపోనమాట.
హ్మ్. ఓహ్!
అయితే ఏమిటంటే దానికి క్వారంటైన్ అంటే మిగతా వాళ్ళ నుంచి ఐసోలేషన్లో ఉండాలి.
హ్మ్.
దానికి ఎంత పీరియడ్ అనే దిశానిర్దేశం ఇంకా రాలేదు.
హ్మ్.
దానిలో ఏమిటి, దానివల్ల ఈ ఇన్ఫెక్షన్ తాలూకు తగ్గిపోతే మిగతా వాళ్ళకి రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుందని ఆలోచన.
హ్మ్. యెస్.
ఇంకొకటి, ఈ ప్రమాదం ఎందుకు కారణం అంటే ఇంతవరకు నిర్దిష్టంగా ఈ వైరస్కి, నిపా వైరస్కి ఇది మందు లేదు.
హ్మ్. మోనోక్లోనల్ యాంటీబాడీస్ అంటున్నారు.
అది ఈ మధ్యకాలంలో చెప్తున్నారు. మన దేశంలో కూడా ముఖ్యంగా విదేశాల్లో మోనోక్లోనల్ యాంటీబాడీస్, రెమెడిసివిర్ కూడా వాడారు.
హ్మ్. హ్మ్.
మోనోక్లోనల్ యాంటీబాడీస్ ఇది కొంత ఉపయోగకరంగా ఉంటుందనే ఆలోచనతోనే భారతదేశంలో ఉండేటువంటి ఐసీఎంఆర్ సంస్థ ఆల్రెడీ మోనోక్లోనల్ యాంటీబాడీస్ని సప్లై చేశారు ఇక్కడికి, ఈ ఈ కేరళకి.
హ్మ్. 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 హ్మ్.
ఐసీఎంఆర్ నుంచి ఒక ఒక పెద్ద టీము, అలాగే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ ఏదైతే పూణేలో ఉన్న టీము మొబైల్ వ్యాన్స్ పెట్టుకొని కేరళలో తిష్ట వేశారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు రోజు రోజుకి కేసులు పెరుగుతున్నట్లేనా అక్కడ?
ప్రస్తుతానికి గత కొన్ని రోజులు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు కేసులు ఎక్కువ కేసులు నమోదు కాలేదు. అయితే కొంతమంది ఇప్పుడు ఏదైతే తమిళనాడు ఉంది, ఏదైతే కోయంబత్తూరు ఆ ప్రాంతాలు ఏమిటంటే వారు కేరళ దగ్గరగా ఉంటాయి. అలాంటి వాళ్ళందరూ కొంచెం ముందు జాగ్రత్తగా తీసుకోవడం, సరిహద్దులో ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ఏమైనా ఈ లక్షణాలు పాతకాలం కోవిడ్ మాదిరినే. ఇంకొక శుభదాయకం ఏమిటంటే మనం ఎప్పుడన్నా పాజిటివ్ న్యూస్ ఏమి లేదు లేదని చెప్పి భయ భయాన్ని చేయడం కన్నా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కోవిడ్ వైరస్ తయారు చేసినటువంటి ఇంగ్లాండ్లో ఉండేటువంటి ఆస్ట్రాజెనకా సంస్థ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వారి సౌజన్యంతో ఒక కోవిడ్ వ్యాక్సిన్లో ఈ ఏది nipah virus vaccine తయారీలో ఉన్నారు, నిమగ్నమై ఉన్నారు.
ఓకే.
మరి దగ్గరలో, ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి సైన్స్ ప్రగతిని బట్టి అది ఎంత దూరమో లేదని నాకు అనిపిస్తుంది.
బట్ డాక్టర్ గారు ఏదైనా కానీ ఇప్పుడు టీకా వేసుకోవాలంటే అందరూ భయపడే పరిస్థితి వస్తూ ఉంది. కోవిడ్లో మనం చూసాము, కరోనా వ్యాక్సిన్ వేసుకుంటే నష్టాలు జరిగాయని చాలా పుంకాలు పుంకాలుగా మనం చదువుకోవడం జరిగింది. సో ఇలాంటి వైరస్కి వ్యాక్సిన్ అంటే జనాలు ముందుకు వస్తారంటారా?
రావాలి. ఎందుకంటే ఇప్పుడు నష్టమని దానివల్ల లాభం తారేజ్ బేరేజ్ వేసుకుంటే ఏది ఉపయోగం ఎక్కువ? ప్రాణం పోయిన తర్వాత మీరు వచ్చి మిగతా చుట్టాలందరూ వేసుకుంటే అనేది ఆల్రెడీ ఆ కుటుంబంలో ముఖ్యంగా ఏదైతే వాళ్ళందరికీ వెన్నుముక లాంటి వాడు సంపాదించే వ్యక్తి కానీ పోయిన తర్వాత కోల్పోయిన తర్వాత ఏం ఉపయోగం చెప్పండి? వ్యాక్సిన్ వల్ల ప్రమాదం అన్నది నూటికి నూరు శాతం లేదని ఏ సంస్థ కానీ ఏ వ్యాక్సిన్ కానీ లేదు. ఎందుకంటే చిన్న పోలియో వ్యాక్సిన్ అనుకోండి, పిల్లలకి ముక్కు మూసేసి రెండు చుక్కలు వేస్తారు, దానివల్ల ఏదో జ్వరం వచ్చింది, ఇబ్బంది వచ్చింది చెప్పారు.
అవును.
మరి అలాగని తొంభై తొమ్మిది డెసిమల్ తొమ్మిది మందికి ఉపయోగకరం అవుతుంది కదా.
ఎస్
కాబట్టి వ్యాక్సిన్ అనేది ఒక సంజీవిని, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
ఎస్ డాక్టర్ గారు, తెలుగు రాష్ట్రాలకి అలర్ట్ ఉందా? సో కేరళ నుంచి వస్తూ ఉంటారు కదా, సో ఏమైనా కేసెస్ ఏమైనా ట్రేస్ అవ్వడం జరిగిందా ఇక్కడ? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇక్కడ కూడా ఏమిటంటే అలాంటి ఇంతవరకు ప్రస్తుత కేసులు అయితే నమోదు కాలేదు. ప్రస్తుతానికి మనకు సమాచారం ప్రకారం ఒక్క కేరళలోనే, అది కూడా అక్కడ కోజికోడ్, మాలాపురం ఆ ఏరియా ప్రాంతంలోనే, అది కూడా రెండు ముఖ్యమైనటువంటి పంచాయతీల్లోనే ఇవి కేసులు నమోదైనాయి. అయితే వెంటనే చాలా తొందరగా చర్యలు తీసుకున్నారు. మేము వచ్చిన వాళ్ళందరినీ ఐసోలేషన్ అబ్జర్వేషన్లో ఉన్నారు. ఒకే ఒక మరణం జరిగింది, మిగతా వాళ్ళు వైద్యంలో ఉన్నారు. త్రివేంద్రం లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్కి తరలించారు. వైద్యం ఏంటంటే ఇప్పుడు కోవిడ్ ధర్మమా అని కోవిడ్ తాలూకా ఎక్స్పీరియన్స్ వల్ల ఏమిటంటే ఐసోలేషన్ కానీ మాస్క్ వేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చాలా విరివిగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే వచ్చిందే మాస్క్ అనుకుంటే దాని దగ్గరికి ముఖ్యంగా అందరికీ సూచనలు ఏమిటి, మాస్క్ ధరించాలి. మళ్ళీ మాస్క్ వెనక్కి వచ్చిందని బాధపడడం కన్నా మాస్క్ ధరిస్తే మీకు అది ఒక పెద్ద ఆయుధం. అది
మాస్క్ వెనక్కి వచ్చిందని మిమ్మల్ని చూస్తే అయితే నేను అనుకోను, ఎందుకంటే మీరు ఎప్పుడు మాస్క్లు వేసుకునే ఉంటారు. సో అంటే అదొక ఇండికేషన్ అనమాట, జాగ్రత్త చెప్పడం అనమాట.
ముందు జాగ్రత్త.
సో ఎస్
ఇప్పుడు చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పెట్టుకోవడం వల్ల చందంలాగా హాస్పిటల్కి వచ్చినప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళు పేషెంట్లు ఎవరు దగ్గుతారు, తుమ్ముతారు, ముందు జాగ్రత్తగా తీసుకోవడం. ఇప్పుడు కోవిడ్ లేదు, ఎవరో మనకు వచ్చి చెప్పాల్సింది లేదు.
అవును.
అదే కాకుండా ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మన భారతదేశంలో ఒక సాంప్రదాయం ఏంటంటే ఫలానా వ్యక్తి బాలేడు, ఒకసారి వెళ్ళి హాస్పిటల్కి పలకరించాలి అని. ఇప్పుడు అందరూ కూడా ఏదైతే ఐసీఎంఆర్ వారు ఏం చెప్తున్నారంటే హాస్పిటల్కి వెళ్ళి పలకరింపులు అనేది తగ్గించేయాలి, అసలు వెళ్ళకూడదు.
ఓకే.
దానివల్ల మీరు ప్రమాదానికి లోను కావచ్చు. అక్కడ ఉండేటువంటి వైద్యులు, తర్వాత హెల్త్ సిబ్బంది వాళ్ళందరూ రిస్క్కు ఓడ్చి వాళ్ళందరూ చేస్తున్నారు. మళ్ళీ మీరెందుకు రిస్క్లోకి పడాలి? అప్పుడు వచ్చుద్ది కదా. కాబట్టి హాస్పిటల్కి వెళ్ళకండి. మామూలుగా మాస్క్ మీ చుట్టాలే, బంధువులే, దగ్గర వాళ్ళే అనుకోండి, మాస్కులు ధరించండి. ఏదైనా లక్షణాలు ఉండేటట్టయితే ఆ డాక్టర్ దగ్గర సంప్రదించండి. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇది ప్రతి సంవత్సరం వచ్చి ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక ఇబ్బంది. కేరళ రాష్ట్రంలోనే ఎక్కువ, మిగతా రాష్ట్రాల్లో లేదు ప్రస్తుతానికి. ఈ సమయంలోనే అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే జ్వరం వచ్చి ఇబ్బంది ఏదో పడిన కన్నా ఏమన్నా కానీ నిపా వైరస్ ఏం కాదు కదా. ఎందుకంటే కేరళలో ఎక్కువ ఇన్ని కేసులు నమోదయ్యాను కాబట్టి ఇప్పుడు మాటకి పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది నుంచి చూసుకుంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది చనిపోయారు కేరళలో అన్ని సంవత్సరాలు కలిపితే. అది సంతోషమేం కాదు కదా.
సో డాక్టర్ గారు, ఎలాంటి లక్షణాలు కనిపిస్తే ఇది నిపా వైరస్ అనుకోవాలి? సో ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది?
తలనొప్పి, వాంతులు, తర్వాత జ్వరము, గొంతుకు నొప్పి అంటే లక్షణాలు ఈ సీజన్లో పర్టికులర్ కేరళలో. అది కాదు కదా, ఎందుకంటే దానికి ఇప్పుడు గుర్తించడానికి పాతకాలంలో కోవిడ్ వచ్చినప్పుడు గుర్తింపుల్లో కన్నా కష్టమైనట్టు కాకుండా దానికి నిర్దిష్టమైనటువంటి పద్ధతులు ఉన్నాయి, వైరస్ని ఐడెంటిఫికేషన్ జరుగుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అన్నది, ఎందుకంటే ఆ చుట్టుపక్కల అక్కడ ఉండేటువంటి డాక్టర్లకి ఇప్పుడు అమెరికాలో లేదు నిపా వైరస్, వాళ్ళు దాని గురించి తెలియకపోవచ్చు. ఇప్పుడు బంగ్లాదేశ్నో, ఫిలిప్పైన్స్లోనో, లేకపోతే సింగపూర్లోనో, మలేషియాలోనో కొన్ని కేసులు అప్పుడప్పుడు నమోదై ఉన్నాయి, వాళ్ళకు కొంత అవగాహన ఉంటుంది అట్లా. కాబట్టి ఎవరైతే దీన్ని రోజుగా వారి హ్యాండిల్ చేసే వాళ్ళకి దాని మీద అవగాహన ఉంటుంది. అక్కడ వాళ్ళు డాక్టర్లు చెప్పినటువంటి దాని ప్రకారం ఆ టెస్టులు చేయించుకోవడం, ఐసోలేషన్ అయితే ఐసోలేషన్ ఉండడం చాలా ఉపయోగకరం.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. మీరు చెప్పిన లక్షణాలు కనిపిస్తే కనుక ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాలి. ఏదైనా జలుబు, దగ్గు, జ్వరాలు ఉంటే కనుక సో ఐసోలేషన్లో ఉంటే కూడా మంచిదే డాక్టర్ గారు.
ఒకసారి చూపించుకోవడం
మీరు అన్నట్లు ఒకసారి చూపించుకుంటే అసలు అదా కాదా అని తెలిసిపోతుంది.
తప్పకుండా. అది కాదు అంటే సంతోషపడదాం.
ఎస్ ఎస్.
ఆ టెస్టులు మన మాటకి మూడు వందల తొంభై నాలుగు మందిలో నెగిటివ్ వచ్చిన వాళ్ళ దగ్గర రెండు వందల యాభై పైన, అంటే మరి వాళ్ళందరూ సంతోషమే కదా. మిగతా వాళ్ళకు దగ్గరలో అబ్జర్వేషన్ ఉన్నారు హెల్త్ వర్కర్స్ కాబట్టి వాళ్ళకి తప్పనిసరి పరిస్థితి, అన్ని మాస్కులు ధరించి గ్లౌస్ వేసుకున్నా కూడా వచ్చాయి కాబట్టి వాళ్ళకి అబ్జర్వేషన్లో ఉంచారు అంతే.